ఇప్పుడు ఒక ఆర్మీ పర్సన్ తాలూకా బయోపిక్ అన్నప్పుడు మేజర్ ఫోకస్ అంతా కూడా ఆ క్యారెక్టర్ మీదే వెళ్తుంది, సినిమా అంతా కూడా మ్యాక్సిమం వెళ్తుంది.
అవును అవును అవును
సో ఇట్లాంటి సినిమాని మీరు యాక్సెప్ట్ చేసేటప్పుడు మీ క్యారెక్టర్ ఎంత ఉంది ఏంటి అదంతా డిస్కస్ చేశారు?
అవును, నాకు ఆ, రాజ్ కుమార్ డైరెక్టర్ ఉన్నారు కదా, తను నాకు చాలా చిన్న పాప నుంచి నాకు తెలుసు, లైక్ సిక్స్టీన్, పాపకు చెప్పకూడదు, సిక్స్టీన్ ఇయర్స్ నుంచి తెలుసు. అండ్ సమ్ టైమ్స్ నాకు ఏమైనా డౌట్ వస్తుందంటే ఇది ఏంటి, ఇది కరెక్ట్గా నేను ఇది పిక్ చేశానా, ఇది ఇలా జరిగింది అని ఉన్నప్పుడు తను నాకు క్లారిటీ ఇస్తారు. ఈ టైం తను ఈ క్యారెక్టర్తో నా నాకు వచ్చినప్పుడు నేను అనుకునేది ఏంటి, వైఫ్ క్యారెక్టర్ ఇస్తున్నారు, కొంచెం స్ట్రాంగ్గా ఏమైనా ఇవ్వాలి కదా అని. Then he said వచ్చేయండి మీరు, నిజ- నిజమైన ఇందు మ్యామ్ తనని కలవండి, దాని తర్వాత you take the call. తనని చూసిన తర్వాత then తను ఒక నరేషన్ ఇచ్చారా, విన్న తర్వాత నేను అనుకున్న ఇది నాకు చాలా ముఖ్యమైన సినిమా అయిపోతుంది అండ్ నేను దీనిలో ఉండా ఉండాలి, నా ఆ, భాగం ఇ- ఇన్- ఇంత ఉండాలి. రియల్ హీరోస్ వాళ్ళే, మేము ఆ, జనాలకి చూపిస్తున్నాము వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారో, ఒక ఫ్యామిలీ ఏం అండర్గో చేస్తుందో. మేము జస్ట్ ఒక ఆమ్, పా పాత్ర లేదు, ఒక టూల్, we are just ఒక క్యారెక్టర్స్ డ్రామా లాగా చేస్తున్నాము. బట్ రియల్ వాళ్ళు ఓ ఒక రెండు మూడు రోజుల ముందు మేము ఆ, చాలామంది ఆఫీసర్స్కి చూపించాము, ఆర్మీ ఆఫీసర్స్ అందరికీ చూపించాము. పిన్ డ్రాప్ సైలెన్స్, అందరూ ఇలా చూస్తున్నారు. నాకు ఎంత భయం అంటే అయ్యో నేను ఇక్కడ ఏడుస్తున్నాను, అందరూ ఇంత ధైర్యంగా ఉన్నారు. ఒక్క ఆ ఫిల్మ్ వ్యూయింగ్ అయిపోయిన తర్వాత అమ్మాయిలందరూ వచ్చి ఏం మాట్లాడలేదు, లైక్ పెద్దవాళ్ళు, ఆ, వాళ్ళు కర్నల్స్, the wife వాళ్ళు అందరూ ఉన్నారు కదా, వచ్చి చేయి పెట్టుకొని they were saying that ఇది ఒక్కొక్క సీన్ చూసినప్పుడు మేము మమ్మల్ని అక్కడ చూస్తున్నాము, ఆ, దీనికి మేము ఏం చెప్పలేము. With that they were very happy సౌత్లో మనం ఇలా ఒక ఫిల్మ్, ఎందుకంటే I think నార్త్లో చాలా ఆర్మీ గురించి ఫిల్మ్స్ చేశారు, సౌత్లో they were saying మీరు ఇది చేయండి. నేను చెప్పిన యాక్చువల్లీ చాలా మూవీస్ ఉన్నాయి ఆ, దీని ముందు we've done for the army, but ఇది కొంచెం మేము ఫ్యామిలీ ట్రాక్తో పాటు ఇది తీసుకెళ్ళాము. So they were very happy, the families and the officers.
Already you got a biggest award well before release.
Correct, that was very heartwarming. ఎందుకంటే మేము ఆ వాళ్ళు ఏం అక్కడ పెద్ద పని చేస్తున్నారు, మేము ఏదో ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్కి ఆ లైఫ్ని లివ్ చేసి చూపించాము. వాళ్ళకే మనం చెప్పాలి మీరు ఎంత ఒక ధైర్యం. I the more they were praising me, I was telling them అరే నేను అక్కడ ఏం చేయలేదు, మీరు ఎవ్రీడే ఈ లైఫ్ని లివ్ చేస్తున్నారు, మేమేం కాదు మీ ముందు అలా చెప్తున్నానా. But they are unaware of the greatness that they have and they are.